శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. కుంభరాశి వారికి జూన్ ఇరవై ఎనిమిది అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏం జరగబోతుందో, ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి తెలుసుకుందాము. వీళ్ళు మరి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుందండి. ఇక కుంభరాశి వారు మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికి కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారండి. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధుత్వాలను విడిచిపెట్టుకోరు. అలాగే క్రమశిక్షణతో చాలా నూతన విజయాల కోసము నిరంతరం కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవంటి పరిస్థితిలో మీరేంటంటే ఏం చేయాలో కూడా అన్నటువంటి పరిస్థితిలో కూడా ఆత్మస్థైర్యాన్ని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా చాలా ప్రత్యేకతను కనబరుస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క జాతకం ప్రకారము రేపటి రోజున వీరి ఆచార వ్యవహారాలు ఎవరైతే సాంప్రదాయబద్ధంగా పాటిస్తూ ఉన్నారో ఈ రాశి వారికి భగవంతుని యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా దక్కబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే దైవబలం చేత ఒక స్త్రీ ద్వారా మీ జాతకం అనేది పూర్తిగా మారబోతుంది. మరి ఇంతకీ ఆ స్త్రీ ఎవరో కూడా తెలుసుకుందాము. మీ కుటుంబంలో బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండటం వలన మీరు పరిస్థితులు అధిగమించేటువంటి సమయంలోనే మీ చేతిలో నుండి వచ్చినటువంటి అవకాశం చేజారిపోతూ మీ నుండి చాలా అంటే చాలాసార్లు ఆ అవకాశాలన్నీ కూడా మీ నుండి వెనక్కి వెళ్ళిపోయి మీ మనసుకు చాలా గాయమైనటువంటి సందర్భాలు కూడా ఎదురయ్యాయి. అయితే మీ మనసుకు ఎన్ని బాధలు ఉన్నా, ఎన్ని గాయాలైనా కానీ మీరు ఎక్కడ కూడా ఎవరిని కూడా మోసపరచకుండా మీ వంతు మీరుగా మీ పనిని కొనసాగిస్తూ ఏదైనా కానీ ఒకటి అనుకుంటే సాధించేంత నిద్రపోయినటువంటి మనస్తత్వంగా ప్రతిరోజు కూడా మీ యొక్క అంటే మీలో ఉన్నటువంటి శ్రమను ఎవరో ఒకళ్ళు గుర్తించాలని ఆ తపంతో చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. అయితే మీపై అధికారులు కావచ్చు, లేదంటే మీ కష్టం తగినటువంటి ప్రతిఫలం కావచ్చు, మీకైతే దక్కడం లేదండి. గత కొన్ని రోజుల నుండి మీ సమస్యలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి, కానీ ఎక్కడ కూడా తగ్గుముఖం అయితే కనిపించడం లేదు. అయితే మీరు తప్పకుండా రేపటి రోజున జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఈ రాశి వారికి ఏంటంటే చాలా కీలకమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీరు ఎదుర్కొన్నటువంటి ఒక పెద్ద సమస్యకు కూడా మీకు పరిష్కారం అయితే దొరకబోతుంది. కానీ ఆ పరిష్కారం దొరికేలోపు మీకు కొంచెం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. అలాగే మీ జాతకం ప్రకారం రేపటి రోజున మీరు కొన్ని సత్ఫలితాలను కూడా పొందబోతున్నారని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి ఎదురవుతున్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అలాగే చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టినటువంటి ఒక వ్యక్తి వెతుక్కుంటూ మీ దగ్గరకు కూడా వస్తారు. అలాగే స్నేహితులు కావచ్చు, వారు బంధువులు కావచ్చు, లేదంటే సన్నిహితులైనా కావచ్చు, ఇలా ఎవరైనా కానివ్వండి, చాలా కాలం మీతో ఉంటే మీతో చాలా సఖ్యతగా ఉండి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని పరిస్థితుల కారణంగా వారు మిమ్మల్ని దూరం పెట్టి ఉండవచ్చు. అటువంటి వ్యక్తులు తిరిగి మరలా మిమ్మల్ని అయితే వెతుక్కుంటూ రావడం అనేది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, అలాగే ఆనందాన్ని కూడా ఇస్తుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో విదేశాలకు వెళ్ళడానికి కనుక ప్రయత్నాలు చేస్తే దానికి కూడా సంబంధించినటువంటి న్యూస్ అయితే మీరు ఈరోజు తప్పకుండా అయితే వినబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీరు విదేశాలకు వెళ్ళటానికి కూడా మంచి అవకాశం అని చెప్పుకోవాలి. అలాగే విదేశాల్లో ఎటువంటి అవకాశం కోసం అయితే మీరు ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి వార్తను కూడా మీరు తప్పకుండా మీరైతే అందుకుంటారని చెప్పుకోవాలి. అలాగే కీలకమైనటువంటి రోజులు ఎందుకు చెప్పుకున్నామంటే మీరు ఒక నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారండి. అది ఏంటి అంటే మీ కెరీర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, లేదంటే వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే రేపటి రోజున మీ కెరీర్ సంబంధించిన ఒక అవకాశాన్ని అయితే మీరు మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎలాంటి అవకాశం అనేది కూడా మీకు రేపు రోజున ఖచ్చితంగా తెలుస్తుంది. అలా అది ఏ నిర్ణయమైనా కావచ్చు, భవిష్యత్తులో అది మీకు మంచి మేలు జరిగేటువంటి సత్ఫలితాలు అయితే ప్రసాదించబోతుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే ఆర్థికపరమైన విషయాలు చాలా కాలంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే ఆ సమస్యల నుండి కూడా మీరు బయటపడేటువంటి మార్గం అయితే ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి ద్వారా అయితే తెలియబోతుందండి. ఒక వ్యక్తి నుండి చక్కని గైడెన్స్ అయితే మీకు లభిస్తుంది. అలాగే చాలా కాలంగా మీరు అనుకున్నటువంటి కలలు కూడా నిజమైనటువంటి అవకాశాలు కూడా ఈ రాశి వారికి రేపటి రోజున మీ జాతకంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే అండి నూతనంగా వ్యాపారాలు కనుక మొదలు పెట్టాలని చెప్పి చాలా రోజుల నుండి లోన్ల కోసం అప్లై చేసుకొని ఆ లోన్ అనేది శాంక్షన్ కాక ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా అలాంటి వారు కనుక ఉంటే వారికి కూడా కొంచెం ఇటువంటి శాంక్షన్ అయ్యేటువంటి అవకాశాలు మిమ్మల్ని కొంచెం ఆనందించేలా కనిపిస్తున్నాయి. ఇక అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థికపరమైన అంశాల్లో కొంత ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నట్లయితే కనుక ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది మీకైతే తప్పకుండా కలగబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే అంటే ఎవరి దగ్గర నుండైనా డబ్బులు వసూలు చేయాల్సి ఉంటుంది. ఆ డబ్బులు వసూలు చేయడంలో చాలాసార్లు మీరు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అటువంటి వ్యక్తుల నుండి మీకు ఈ సమయంలో డబ్బులు వసూలవుతాయి. అలాగే మీరు ఊహించిన విధంగా పరిణామాలు అయితే మీ యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు పనిచేసే చోట ఒక పని కారణంగా అయితే రేపటి రోజున మీకు సరైనటువంటి చాలా రోజుల నుండి ఎదురుచూస్తున్నటువంటి గుర్తింపు అయితే లభించబోతుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా మీరు పూర్తి చేస్తారు. ఇదివరకు మిమ్మల్ని శత్రులుగా భావించినట్టు తోటి ఉద్యోగస్తులే తిరిగి మిమ్మల్ని మిత్రులుగా భావించి చక్కగా మీ తోటి స్నేహాన్ని కుదుర్చుకుంటారు. అలాగే మీపై అధికారుల నుండి ఇదివరకు కూడా ఎప్పుడు కూడా గుర్తింపు దక్కలేని చెప్పి నిరాశ చెందినటువంటి ఈ రాశి వారు రేపటి రోజున మంచి సమయంలో మీకైతే ఒక గుర్తింపు అనేది లభిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైన ఫలితాలు అయితే కొంతవరకు ఎక్కువగా మిమ్మల్ని ఊరట చెందేలా కనిపిస్తున్నాయి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే వారికి నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ వ్యక్తులు మీ యొక్క జీవితంలో కీలకమైనటువంటి పాత్రను అయితే పోషిస్తారు. ఇక ఈ రాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులు కూడా బాధల నుండి బయటపడే మార్గం భగవంతుడు తప్పకుండా మీకైతే చూపించబోతున్నాడు. ఏదో ఒక రకంగా మంచి మార్గం అనేది మీకైతే ఖచ్చితంగా ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఈ విధంగా అయితే కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు మీ మనసుకు కొంచెం సంతోషాన్ని ఇస్తాయి.
చిన్న చిన్న మనస్పర్ధలు మీ కుటుంబ సభ్యులతో, బంధువులతో, స్నేహితులతో ఏర్పడేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కానీ మిగిలిన వంటి విషయాల్లో అనుకూలంగా ఉంటాయండి. అలాగే వ్యాపారపరమైన అంశాల గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య ఒప్పందాలు, పెట్టుబడులు చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయాలని చెప్పి అనుకుంటే ఆశించినటువంటి ధరలో ప్రాపర్టీస్ కూడా లభించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ విధంగా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపించినప్పటికీ రేపటి రోజున ఒక విషయంలో మీరు తీవ్రమైన ఒత్తిడికి కూడా గురవుతారు. మరి ఆ విషయాన్ని కొంచెం మీరు ఏంటంటే ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. శని భగవానుని ఎక్కువగా ఆరాధించుకుంటూ ఉండండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ని నిందించకండి. శివారాధన కూడా మీకు బాగా మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి. శుభకరమైనటువంటి ఫలితాలు కూడా మీరు ఖచ్చితంగా అయితే పొందుతారండి. ఆర్థిక స్థితి కనుక మీకు అనుకూలిస్తే పేదవారికి ఎవరికైనా బట్టలు కానీ లేదంటే అన్నదానం కానీ చేసుకుంటే మంచిది. ఇంకా వీటి వల్ల మీకు అత్యుత్తమైనటువంటి ఫలితాలు కూడా ఇంకా ఎక్కువగా ఉన్నతమైనటువంటి గౌరవాన్ని కూడా చూస్తారు. అలాగే మీ మనసులో దాగి ఉన్నటువంటి ప్రేమ, ప్రేమకు సంబంధించినటువంటి విషయాన్ని మీ ప్రేమికులతో అంటే ప్రేమికురాలతో కానీ ప్రేమికులతో కానీ వ్యక్తపరుచుకుంటారు. ఇలా ప్రేమికుల మధ్య కూడా కొత్త ప్రేమను చిగురింప చేసేలాగా ఈ యొక్క ప్రేమకు సంబంధించినటువంటి జీవితం అయితే ఉంది. అలాగే ప్రేమికులు ఎవరైతే ఈ రాశివారు ఉన్నారో వివాహానికి కనుక సందితులైతే రేపటి రోజున మీ పెద్దవారికి ఈ విషయాలు చెప్పుకొని చక్కగా ఇంట్లో అయితే పెద్దవాళ్ళని ఒప్పించుకునేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు మంచిగా మేలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఇక చూసినట్లయితే ఈ రాశివారి జీవితంలో రేపటి రోజున ఏం జరగబోతుందంటే కనుక మీరు చాలా రోజుల నుండి అంటే బంగారం కొనుగోలు చేయాలని చెప్పి ఎదురు చూసినటువంటి వారికి కూడా రేపటి రోజున ఏదో ఒక విధంగా మీరైతే బంగారాన్ని కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చండి. అలాగే వృద్ధుల యొక్క ఆరోగ్యం పాడవటం మీ యొక్క వైవాహిక జీవితంపై కొంచెం ప్రభావాన్ని నేరుగా చూపించడం అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందువల్ల కొంచెం ఈ విషయంలో మీకు కొంత ఆందోళన కలిగించవచ్చు. మీ కోపాన్ని కొంచెం తగ్గించుకొని అందరితో కూడా మంచిగా ఉండండి. లేకుంటే మీ యొక్క ఉద్యోగం పోయేటువంటి ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు పనిచే చోట కొంచెం తీవ్రమైన ఒత్తిడి వలన మీకు విపరీతమైన కోపం రావచ్చు. ఆ కోపాన్ని ఏంటంటే పక్కన వారి మీద ప్రదర్శిస్తే ఆ యొక్క కోపానికి ఉన్నటువంటి అర్థమే మారిపోతుంది కదండి. కాబట్టి మీరు దేనికైతే కోపం తెచ్చుకుంటున్నారో ఆ కోపానికి సంబంధించినటువంటి వ్యక్తులతో అంతగా ఎక్కువగా రాదాంతం చేసి మరి నిలదీసి అవసరమైన అనవసరమైన విషయాల్లో తలదోర్చకుండా మీ పాటికి మీరు ఉంటే ఎటువంటి సమస్యలు కూడా రావు. లేదంటే మీరు కొంచెం ఏదన్నా కోపంలో ఏదో ఒక మాట అంటే మీకు ఉన్నటువంటి ఉద్యోగం కూడా పోయేటువంటి ప్రమాదం అయితే ఉంది. మీ యొక్క ఆర్థిక స్థితిపై తీవ్ర ప్రభావాన్ని కూడా చూపుతుంది. అది మీ అతిథుల పట్ల వస్తే కఠినంగా ఉండకండి. ఎవరైనా అతిథులు వస్తే వారితో చక్కగా ఉండండి. అలాగే మీ కుటుంబ సభ్యులు కూడా నిరాశపరచడం అవుతుంది. కాబట్టి బంధుత్వాలతో అగాధాలను సృష్టించేలా చేస్తుంది మీ మనస్తత్వం. కాబట్టి విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అలాగే భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. ఈరోజు మీరు కొన్ని ఏదైనా కానీ చిన్న పనులే అయినా కానీ పెండింగ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పనులను తిరిగి మరలా పూర్తి చేస్తారు. అలాగే ఈరోజు మీరు చివరి రోజు చివర గడిచేలోపు ఏదో ఒక సమయంలో మీ మనసుకు నచ్చినటువంటి విషయాలను మరలా మరలా గుర్తు చేసుకొని స్మరించుకుంటూ అవన్నీ కూడా జరిగిపోయేటువంటి విషయాలను తలుచుకొని బాధపడతారు. అలాగే ఆ సమయాన్ని మీరు మీరుగా ఒంటరిగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకున్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించండి. మరి తెలుసుగా అండి కుంభరాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. మీకు కానీ మా వివరణ నచ్చినట్లయితే మరికొంతమందికి మన వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.